అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా పాతకాలం వంట మా నాన్నమ్మ గారు చిన్నప్పుడు చేసేవారండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను కొద్దిగానే ఉలువలు తీసుకొని నైట్ నానబెట్టి పెట్టానండి. ఇలా చక్కగా నానాలి, నానితేనే బాగుంటుంది. ఇలా నానిన ఉలువల్ని ఆ నీళ్లు తీసేసి ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఉలువల్ని వేసుకోవాలి. ఈ ఉలువలను తీసేసి కుక్కర్లో వేసుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు అనేది మెజర్మెంట్స్ తోటి ఏమైతే నేనైతే వేయట్లేదండి, తగినన్ని చూసుకొని వేసుకోవాలి. ఎక్కువైనా పర్వాలేదు, దీంట్లో ఎక్కువైనా నీళ్లు వేసుకోవచ్చండి. వేసుకొని ఒక 5 నుండి 6 విజిల్స్ ఉడికించుకోవాలి. అలాగైతే మెత్తగా చక్కగా ఉడుకుతుంది. మంచిగా ఉడకాలండి ఉలువలు. ఇలా చూసుకోవాలి. దీని కొలతలు ఏం లేకుండా ఒక 2-3 కప్పులన్నీ అలా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడకాలండి, అలాగైతేనే రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎక్కువగానే ఉడకబెట్టానండి ఉలువలు కొద్దిగా. చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. ఇలా ఉడికిన ఉలువల్ని ఇక్కడ నేను కొద్దిగా తీసేస్తున్నానండి. తీసేసి ఇలా పక్కన తీసి ఇలా ఉడికిన ఉలువల్ని ఇలా తినేస్తాం మేమైతే. ఇలా కొన్ని తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగానే అందులో ఉంచుకోవాలి. ఆ నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో కొద్దిగా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళతో పాటు ఉలువల్ని కూడా మిక్సీ పట్టుకోవాలన్నట్టు. ఇక్కడ ఒక బౌల్లో ఒక లెమన్ సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటున్నాను. నేనైతే మంచిగా కడిగి నానబెడుతున్నానండి. మీరు ఎంత కావాలో మీరు తినే పులుపుని బట్టి నానబెట్టుకోవచ్చు. ఇక్కడ ఒకటి వెల్లిగడ్డ తీసుకున్నానండి. ఒక 2 ఇంచుల అల్లం వరకు అల్లం తీసుకున్నాను. తీసుకొని వీటిని మంచి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఇవి అల్లం క్లీన్ చేసుకొని కడిగి వేసానండి. అలాగే వెల్లుల్లిపాయలు ఇవి ఇలా ఒలుచుకుంటే సరిపోతుందండి, పైన పొట్టు ఏం తీయనవసరం లేదు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఉలువలు ఆ నీళ్ళతో సహా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేస్తున్నానండి. నేనైతే ఎక్కువగా నువ్వుల నూనె లేదా పల్లి నూనె వాడేవారండి. ఇందులో కొద్దిగంత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా తుంచి వేస్తున్నాను. వేసినాక ఇవి కొద్దిగా వేగాలండి. ఇవి వేగిన తర్వాతనే ఇక్కడ నేను ఒక చిన్న ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని ఇవి 2 వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి.
ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ మాడిపోయినట్టుగా వేగనవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీంట్లో ఒక చిన్న టమాటో కట్ చేసి వేస్తున్నానండి. వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇదేమి ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదండి, కొద్దిగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవచ్చండి. నేనైతే ఒక 1.5 టీ స్పూను కారం పొడి వేశాను. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నానండి. కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. లేదా మీరు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. ఇది వేయించి పొడి చేసిన మెంతి పిండి అండి. ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పోంపులోనే వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఒక్క కొద్దిసేపు అలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము చింతపండుని ఈ రసం తీసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉలువల్ది, అది కూడా వేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మంచిగా పట్టుకోవాలండి, కొద్దిగా కూడా బరకగా లేకుండా పట్టుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేటివి మీరు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవచ్చు. మీకు తగినన్ని నీళ్ళు వేసుకొని అది మసలాలండి చారు, అందుకని దానికి ఎంతసేపు అనేది చూసుకొని వేసుకోవాలి. మీకు పల్చగా అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, లేదా చిక్కగా అంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి, అంతే. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది చక్కగా మరగాలండి ఈ చారు అనేది. ఇలా చక్కగా మరిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఉప్పు అది తక్కువ పడితే ఇప్పుడు వేసుకోవచ్చు, రుచి చూసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇది ఒక 5-6 నిమిషాలు చక్కగా మరిగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఒక 2 నిమిషాలు అయితే దింపుతామనంగా చారు. ఇప్పుడు లాస్ట్లో ఫ్రెష్ కరివేపాకు అలాగే కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక అర టీ స్పూను బెల్లం పౌడర్ లేదా బెల్లం ముక్క లేదా చక్కెర అయినా వేసుకోవచ్చండి, ఇవి ఆప్షనల్ మాత్రమే. ఇది వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మరిగించుకొని కింద దించి సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా అంటే చాలా మంచిది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది అన్నము, రాగి సంకటి, రాగి ముద్ద, జొన్న బువ్వ అలాంటి వాటిలలోకి చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మెథడ్లో ఒకసారి చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.